ముస్లిం సమాజానికి నష్టం కలిగే వక్ఫ్ బిల్ సవరణ చట్టానికి వ్యతిరేకిస్తూ సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. వక్ఫ్ బిల్లును వెంటనే రద్దు చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్ మీడియాతో మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత మోడీ ప్రభుత్వం ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లిం సమాజానికి నష్టం కలిగే విధంగా అనేక విధాలుగా ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. సెక్యులర్ పార్టీలు అయిన టీడీపీ, జనసేన పార్టీలు తమ మద్దతును ఉపసంహరించుకోవాలన్నారు. రాష్ట్రంలో ఈ చట్టాన్ని అమలుపరచకుండా చూడాలని, లేని పక్షంలో ప్రజల నుండి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, సిపిఐ సీనియర్ నాయకులు, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆటలు చెల్లవు. ఈ దేశం లౌకిక రాజ్యం, సెక్యులర్ రాష్ట్రం. ఇది ఒక మతానికి ఒక కులానికి సంబంధించినటువంటి దేశం కాదు. మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ స్వాతంత్ర పోరాటంలో బీజేపీ ఎక్కడుంది? ఒక్క లాఠీ దెబ్బ తిన్నారా? బ్రిటిష్కు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడారా? ఆయన ఒక ఆయన వస్తే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పెన్షన్ తీసుకున్నటువంటి నాయకుడు, వాళ్ళకి క్షమాపణలు రాసినటువంటి నాయకులు, గాంధీ చెప్పినటువంటి వాళ్ళకి దేవాలయాలు కట్టించిన వీరు దేశభక్తుల. అందువల్ల ఖచ్చితంగా ఈ దేశంలో ఉండేటువంటి సెక్యులర్ పార్టీలు, వామపక్ష పార్టీలు, ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు, మైనారిటీలు అందరూ కలిసి ఈ లౌకిక రాజ్యాన్ని, రాజ్యాంగ వ్యవస్థను కాపాడుకోవాలా. ఆ బాధ్యత మన మీద ఉందని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆల్ ఇండియా లెవెల్లో ఇవాళ పిలిపించింది. ఈ జిల్లాలోనే కాదు, అన్ని జిల్లాల్లో, అన్ని కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది లౌకిక వ్యవస్థని, రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి పోరాటం. ఇది ఆరంభం మాత్రమే. ఇది గమనించాలా. చంద్రబాబు నాయుడు దొంగ నాటకాలు వేస్తూ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ దొంగ నాటకాలు వేస్తూ ఉన్నాడు. ప్రజల సమస్యలు పట్టడం లేదు. సిగ్గు లేదా అని అడుగుతున్నాను. లౌకికవాది కానీ నీకు ముద్రుంది, ఏమైంది? అందువల్ల ఖచ్చితంగా లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు, ఇండియా కూటమి వీళ్ళందరూ సమైక్యంగా దీన్ని లౌకిక రాజ్యాన్ని నిలబెట్టుకుంటారని, రాజ్యాంగ వ్యవస్థను కాపాడుకుంటారని, ఈ వక్ఫ్ బోర్డు బిల్లును రద్దు చేసే వరకు పోరాటం ఆగదని మరొకసారి తెలియజేస్తూ.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. మీరు వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టడం ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు ఈ రాష్ట్రంలో ముస్లిం సోదరులకు ముందు క్షమాపణ చెప్పాలా. వాళ్ళు చేసిన ద్రోహం, అన్యాయం ముస్లిమ్స్కి మరీ ఇంతకన్నా దారుణంగా లే ఉండదు. ఎందుకంటే ఈరోజు ఒక రాష్ట్ర మహిళ మమతా బెనర్జీ నేనున్నాను, ఈ దేశాన్ని కాపాడదా నేనున్నానని చెప్పేసి ఆ మహాతల్లి మాట్లాడుతుంటే ఈ చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు? వాళ్ళు ఎంపీల ద్వారా పార్లమెంట్లో ఓట్లు వేయించారు. మొన్న అసెంబ్లీ జరిగితే కనీసం అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడకుండా, ముస్లిమ్స్ కోసం ఆయన నిలబడకుండా ఈరోజు కల్లిబుల్లి మళ్ళీ మాటలు మాట్లాడుతున్నాడు. అందుకోసం మేము అజీజ్ భాయ్ని కూడా కోరుతున్నాం, అయ్యా నీకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్గా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, కానీ దాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన అన్యాయ దుర్మార్గాల్ని బయటపెట్టి నువ్వు మొత్తం కూడా ముస్లిం సమాజానికి కదిలిచ్చి ఈ రాష్ట్రంలో అజీజ్ భాయ్ నెంబర్ ప్రజల కోసం, ముస్లిమ్స్ కోసం నువ్వు నిలబడి ఈరోజు ముందుకు రావాలని చెప్పేసి కూడా అజీజ్ భాయ్ని మేము కోరుతున్నాం. ఎందుకంటే చైర్మన్ అని ఊరికని చెప్పుకునే దానికన్నా నువ్వు రాజీనామా చేసి పోరాటం చేస్తే ఈ జిల్లాలో ఉండే ముస్లిమ్స్ అందరూ కూడా నీ వెనక నడుస్తారు, నీ ముందుకు వస్తారు, నీకు మంచి గుర్తింపు వస్తుంది. అందుకోసం ఈ అబద్ధాలు కోరు చంద్రబాబు నాయుడిని నిలదీయాల్సిన సమయం వచ్చింది, నిలదీయాలని చెప్పేసి కూడా అజీజ్ భాయ్ని కోరుతున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ బీజేపీ ముద్ర వేసుకొని ఉన్నాడు. బీజేపీయే నీ పార్టీ రేపో ఎల్లుండో ఆవులెల్లుండో విలీనం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు పార్లమెంట్లో ఓటైపోయినా రాజ్యసభలో ఓటేశాడు. అందుకోసం ఆయన కూడా ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పి రాజ్యసభలో కూడా నువ్వు ఉపసంహరించుకొని ఈ ముస్లిం వక్ఫ్ బోర్డు స్థలాలు ముస్లిం కోసమే కేటాయించాలని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా బయటకు రావాలా. రాని పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని కూడా నిలదీసే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా కడపలోనే ముందుగానే మిమ్మల్ని నిలదీస్తారని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, చంద్రబాబు నాయుడు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ బిల్లు ప్రవేశపెట్టిన ఎంపీలందరితో కూర్చోబెట్టి మాట్లాడి ఉపసంహరించుకోకపోతే ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిమ్స్ మైనార్టీలందరూ కూడా కలిసి తిరగనీయకుండా ఈరోజు నిన్ను ఎక్కడ కదలీకుండా చేసే పరిస్థితులు ఏర్పడకుండానే ముందుగా నువ్వు జాగ్రత్త పడమని చెప్పేసి హెచ్చరిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
సోదరులారా, వక్ఫ్ ఆస్తుల చట్ట సవరణ బిల్లుని ఉపసంహరించుకోవాలని చెప్పని భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ దేశంలో అసలు సిసలైన దేశభక్తులు అని ఏదేదో మాయమాటలు చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. ఈ నిజమైన దేశభక్తులు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక్క దాఖలాలు కూడా నేను లేవు. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో ఉండాలని కోరుకున్నారు వీళ్ళు, మరొకటి లేదు వీళ్ళు. అలాగే నరేంద్ర మోడీ అధికారంలోకి రాకముందు ప్రజల ప్రజల కోసం పనిచేస్తానని చెప్పని, నాదే మన్మోహన్ సింగ్ సరిగా వ్యవస్థ లేదని చెప్పి చెప్పి మాయమాటలు చెప్పి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ధరలను స్థిరీకరిస్తానన్నాడు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్రోల్, గ్యాస్, డీజిల్ లాంటి విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. అలాగే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు దేవుడు ఉన్న ఉద్యోగాలు ఎవడు ఓడగొడుతున్నాడు. అలాగే రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ తమ కబంధ హస్తాల్లో ఉంచుకొని ఎవరైతే ప్రతిపక్ష నాయకులుగా ఉండి ప్రభుత్వం చేస్తున్న తప్పులను విమర్శిస్తున్నారో వాళ్ళ మీద ఈడీని, సిబిఐ లాంటి వాటిని, ఎన్ఐ లాంటి వాటిని పురికొల్పి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పబ్బాన్ని గడుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, మైనార్టీల మధ్య తగాదాలు పెట్టేటటువంటి అంశంలో భాగంగానే వక్ఫ్ సవరణ చట్టం బిల్లు తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకి పార్లమెంట్లో ప్రతిపక్షాలందరూ కూడా కొన్ని సవరణలు చేసినప్పటికీ ఏ సవరణలు కూడా ఆమోదించడానికి సిద్ధంగా లేకుండా ఏకపక్షంగా మందబలంతో దీన్ని ఆమోదింపడం జరిగింది. ఆగ మేఘాల మీద రాష్ట్రపతి గారు సంతకం చేశారు. ఇప్పటికైనా వాస్తవాలను గ్రహించి నిజానికి ఈ బిల్లు వల్ల ముస్లింస్కి ఏ విధమైన ప్రయోజనం లేదు, ఉపసంహరించుకోవాలని చెప్పని భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే కోర్టులో కూడా కేసులు వేస్తున్నారు. బాబ్రీ మసీదు లాగానే న్యాయమూర్తులు అక్రమంగా వ్యవహరించకుండా ఈ అంశంలోనైనా న్యాయంగా వ్యవహరించి దీని మీద సరి అయిన న్యాయసమ్మతమైన తీర్పిస్తారని ఆశిస్తూ ఆ సరి అయిన తీర్పు వచ్చే వరకు పోరాటం చేస్తామని చెప్పని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.